ఆనాడు భారతంలో గోగ్రహణం చేసుకొచ్చిన దుర్యోధను తమ్ముళ్లే కనబడుతున్నావాడేస్తాం కదా జేబు చెల్లర లేక మార్చుకు నీకు ఇస్తే మొత్తం అందు కింద మారిపోద్ది ఏం కాసలయ్య ఆవు నమ్ముతున్నావా ఏ నువ్వు కొంటావా బేరం కుదిరితే కొంటాను ఎంత ఆయనకి వంద రూపాయలు గిట్టింది ఇంకో యాభై రూపాయలు ఎక్కువేసి ఇచ్చి నువ్వు నోర నీ కళ్ళు ఖరీదు తప్ప ఆవు ఖరీదు నీకే తెలుసు నువ్వు రైతు బిడ్డవే నీకు చెప్పాల్సింది ఏమీ లేదు ఒక వెయ్యి రూపాయలు నా మొక్కని కొట్టి ఆవును తొలిపో అమ్మ నీ అమ్మా గొప్ప బేరగా నువ్వు ఆవు ఖరీదు వెయ్యి రూపాయలు అయితే నా కమిషన్ వంద రూపాయలు అవుద్ది అది మార్చక్కలేదు అలాగే ఇదిగో నువ్వు మధ్యలో ఏలెట్ ఉందని నీకు చెప్పానా పై పక్క తప్ప ఇదిగో రవి ఆవుతో పాటు దోండు కూడా తొలిగిపోయావు వెయ్యి రూపాయల నా కొట్టు అయితే వెయ్యి రూపాయలకి తగ్గవన్న వెయ్యి రూపాయలకి ఒక రూపాయి కూడా తగ్గినాయా సరే ఆ వెయ్యి రూపాయలకి ఆవు నువ్వే తీసుకుని వెంకట సుబ్బమ్మ నీకు ఇవ్వాల్సిన అసలు వడ్డీ మినహాయించుకుని మిగతా డబ్బా ఆవిడకి ఇచ్చే ఏమిటి ఏంటి ఏమిటి ఏమిటి వెంకట సుబ్బమ్మని మాట కాదు నేను ముందు ఉంచుకొచ్చాను అమ్మని అమ్మ గొప్ప గొప్ప మాటలు చెప్తున్నావే ఆయన చేసిన తప్పేమిటి ఆయనకి బాక్య ఉంది ఆవన్ తోలు తెచ్చుకున్నాడు తప్పేమిటి మీరు చేసిన బియ్యలు మర్చిపోలేను బాబు దాని దేవుంది కానీ ఆవును తోలుకెళ్లి వీలైనంత త్వరలో ఆ బాక్య తీర్చి అలాగే బాబు ఇలా పక్క పక్క నడుస్తూ సరదాగా మాట్లాడుకుని ఎంత కాలం అయింది ఇలా మాట్లాడుకోవడం సరదాగా ఉన్నప్పుడు ఇక్కడే ఉండిపోవచ్చుగా నాకు ఉండిపోవాలని ఉంది తులసి మన భవిష్యత్తు బంగారం చేసుకోవాలంటే అవసరం చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం సంపాదించుకుని మనం బ్రతుకుని పండించుకున్నాం రేపేనాకపోతే మనం కన్న కలన్నీ కలలు అయిపోతాయి వద్దు మోహన్ నా కోసం నీ చదువు పాటు చేసుకోవద్దు కలిసే కాలం వచ్చినప్పుడే కలుతా

రేపు అన్ని ఒకేసారి కొనే భారం తగ్గుతుంది ఆ చెల్లెల్ని అత్తవారింటికి సగౌరవంగా పంపానన్న తృప్తి నాకుంటుంది ఒకే తల్లి కడుపున పుట్టకపోయినా నీ చెల్లి గురించి నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు కానీ రక్తం పంచుకు పుట్టిన దాని దాన్ని గురించి ఒక్క ఉత్తరంలోనైనా రాయడు అమ్మా కూడా నన్ను దూరంగా చూడడం కాదు బాబు వాడు అసలు ఇల్లు తల్లి అన్న చెల్లి అన్న మాట మర్చిపోయాడని నా బాధ తన గురించి తనే ఆలోచించుకునే స్థితి రానప్పుడు ఇతరుల గురించి ఎలా ఆలోచించగలమా అయినా ఇంటికి పెద్దవాడిని నేనుండగా వాడెందుకు ఆలోచించాలి కష్టపడి ఇంజనీర్ అయ్యాడు రేపు మాపో ఉద్యోగం వస్తుంది ఆ తర్వాతే తమ్ముడు మనల్ని గురించి ఆలోచించేది ఆలోచించగలిగేది ఎంత ఆలోచించినా ఏం చేయాలో అర్థం కావట్లేదు ఎంత ప్రయత్నించినా ప్రతి ఆఫీసులో నో వేకెన్సీ నో వేకెన్సీ అన్నమాట అయితే నేను కూడా నో వేకెన్సీ చెప్పే వరకు ఇలాగే తిరుగుతారనమాట రేఖ హాస్యాన్ని కూడా ఆ మాట జీవితంలో ఏం పోగొట్టుకున్నా నిన్ను మాత్రం పోగొట్టుకోలేను నేను అంతేనని మీకు తెలుసుగా కాకపోతే ఈ ఉద్యోగ ప్రయత్నంలో ఇంకా ఎన్నాళ్ళు మన పెళ్లికి వాయిదా వేస్తారు వాయిదా వేడా నాకు మాత్రం సరదానా కానీ మగవాడు తన కాలం ఇతను నిలబడగలిగినప్పుడే భర్త కాగలి పోనీ మా డాడీ చూద్దాం కూర్చో బాబు నీ ఉద్యోగ ప్రయత్నం ఎంతవరకు వచ్చింది బాబు చదవటం క్లాసులు తెచ్చుకోవడం నా చేతుల్లో ఉందండి కానీ ఉద్యోగం సంపాదించడం మాత్రం నా అలా కావట్లేదు అందుకే మీ దగ్గర తీసుకొచ్చాను డాడీ ఈ రోజుల్లో ఉద్యోగం శ్రీ లక్షణం అన్నారు మగవాడనేవాడు ఏదైనా వ్యాపారం చేసి విదేశం దాకా పాకడానికి ప్రయత్నం చేయాలి కరెక్ట్ డాడ్ అందుకే హైదరాబాద్ లో నేను తవిస్తున్న గల్ మైకా పడే వరకు పట్టుదల వదలకుండా ప్రయత్నిస్తున్నాను